ది క్లాత్ మర్చంట్స్ అసోసియేషన్ వస్త్ర గణపతి కమిటీ ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. 6వ రోజు సోమవారం సాయంత్రం పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి.
విజయవాడ వన్టౌన్లోని వస్త్రలత వద్ద ది క్లాత్ మర్చంట్స్ అసోసియేషన్ వస్త్రలత ఆధ్వర్యంలో వస్త్ర గణపతి ఉత్సవ కమిటీ నేతృత్వంలో వినాయక చవితి ఉత్సవాలు వైభవోపేతంగా సాగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా 6వ రోజు సోమవారం సాయంత్రం గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. భరతనాట్యం ప్రదర్శన జరగగా భక్తులు తిలకించి ఆనందించారు. సెప్టెంబర్ 5వ తేదీ వరకు జరగనున్న వినాయక చవితి ఉత్సవాలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా నిర్వాహకులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
గీతసారాయ గీతాయ వక్రతుండాయ గౌరీతనయాయ భీమలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి. గ్రంథాంతరాత్మనే గీతలీనాయ గీతాశ్రయాయ గీతవాద్యపటవే గీతర్వీకృతే కాయకాధీన విగ్రహాయ గంగాజల ప్రణయవతే సుతాయ గౌరీ గణేశ్వర గౌరీ ప్రణయాయ గౌరీ ప్రవణాయ గౌరభాజేశానాయ భాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి. గజేశానాయ భాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
చక్కని తల్లికి చాంగు భళ, తన చాంగు భళ, తన చక్కెర మోవికి చాంగు భళ, చక్కని తల్లికి చాంగు భళ.
దగ్గర అంట.
పలుకుల సులకుల పదితో నజరెడి చలముల అలుపముల సులకుల పదితో నజరెడి చలముల అలుకకు చాంగికి చాంగు భళ, చక్కని తల్లి.
వేరే నెంబర్ ఇవ్వమని నాకు కావాలంటే అనకన నేను అనుకోకపోతుంది టైం అవుతుందని చెప్పా. అవ్వదక్క, ఇది సొంత షాప్ కాదు. వాడు అబ్బాయి ఆఫీస్కి వెళ్తానంటే ఒప్పుకోలేదు.
ఇందిరతో పతికెలన నిలుచుతన చన్ను మెరుగులకు చాంగు భళ.
హలో, క్యాన్సిల్ అయిందా?
ఇందిరతో పతికెలన నిలుచుతన చన్ను మెరుగులకు చాంగు పతిపై నొరగి నిలుచుతన సన్నపు నడిమికి చాంగు భళ.
ఎంత రేపటికి?
ఉన్నతి పతిపై నొరగి నిలుచుతన సన్న. గంధిపు ముత్యపు సరుల హారై వెంకట విభువెనచిన తన సన్నిదండలకు చాంగు భళ, మోవికి చాంగు భళ, చక్కని తల్లికి చాంగు భళ, తన చక్కెర మోవికి చాంగు భళ.
ఆకాశలింగమై ఆవహించరా, ఢమఢమఢమని డమరుక ధ్వని సలిపి జడదని వదిలించరా, శ్రీవాయులింగమై సంచరించరా, అడువడు అడుగున తన తనువున నిలిచి చులకమి కలిగించరా, భస్మం చేసే అసురులే అగ్నిలింగమై పలికారా, వరదై ముంచై జలలింగమై ఘోరా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరాజ ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరాజ. జగలో కొలువై హరహర ఆత్మలింగమై నిలబడరా, అగ్నిమై గతిమై సర్వజీవన.
సద్యో జాతమాపదనం గంగా చంద్ర సమాగమ తీర్థం ప్రణవం నాదమయుణరం తుడియో వేద కళామృత కుంభం శ్రీ శివోహం శివోహం రుద్రం శ్రీకరం. కొరళలి వసిన రుద్రాక్షము ధరిసిన పరమ వైష్ణవము చంద్రచూడ శివశంకర పార్వతి రమణ నినగే.
ఇందు నేడే రేపల్లె నేచి పెరిగెను,
జయ జనార్దన కృష్ణ రాధికాపతే గురువాయూరప్ప ప్రభో విశ్వనాయక చాణురాంతకా హరే దీనరక్ష పాపమోచన. జయ జనార్దన కృష్ణ రాధికాపతే నందనందన కృష్ణ రుక్మిణీపతే. సుధా చందన కృష్ణ శేషవాన మురళి మోహన కృష్ణ కృష్ణ సత్య జీవన పరమ పావన కృష్ణ పద్మలోచన భక్తతోషణ కృష్ణ దైత్య శోషణ హే జనావన కృష్ణ శ్రీ జనార్దన దుష్ట శిక్షణ కృష్ణ శిష్ట రక్షణ సర్వకారణ కృష్ణ సాధు పోషణ. జయ జనార్దన కృష్ణ రాధికాపతే నందనందన కృష్ణ రుక్మిణీపతే. పాహి కేశవ ప్రభో పాహి కృష్ణ పాహి గోవింద పాహి సురేశ కృష్ణ పాహి మహేశ పాహి శ్రీ విష్ణు కృష్ణ పాహి వైకుంఠ పాహి పరేశ కృష్ణ పాహి మాం ప్రభో పాహి పావన కృష్ణ రక్ష మాం విభో. రుక్మిణీపతే. జయ జనార్దన కృష్ణ రాధికాపతే నందనందన కృష్ణ రుక్మిణీపతే. జయ జనార్దన కృష్ణ రాధికాపతే నందనందన కృష్ణ రుక్మిణీపతే.
తప్పకుండా ఒకసారి ముందుకెళ్ళండి, ముందుకెళ్ళండి మీరు.
ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలండి.
వ్యోమకేశ నిను హిమగిరి వరసుత ప్రేమ పాశమున పిలువంగా, యోగినేశ నీ మనసున కలకద రాగలేశమైనా, హే మహేశ నీ భయద పదాహతి దైత్య శోషణము జరుపంగా, భోగి భూష భువనాళిని నిలుపవ అభయ ముద్రలోనా.
ది క్లాత్ మర్చంట్స్ అసోసియేషన్ వస్త్రలత వస్త్ర గణపతి ఉత్సవ కమిటీ ఈరోజు వస్త్ర గణపతి ఉత్సవ కమిటీ ద్వారా ఈ విఘ్నేశ్వర పూజ కార్యక్రమం జరుగుతుందండి. ఈరోజు కార్యక్రమం భరతనాట్యం పిల్లలతో 50 మంది పిల్లలతో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఎన్విఆర్ జ్యువెలరీ స్పాన్సర్ ద్వారా ఇంత పెద్ద కార్యక్రమం జరుగుతుందండి. అలాగే ఇవాళ భక్తులు చాలామంది కొన్ని వేల వేల మంది వచ్చి దర్శనం చేసుకున్నారు. కార్యక్రమం కూడా అంగరంగ వైభవంగా జరుగుతుందండి. రేపు వచ్చి పిల్లలతో హనుమాన్ చాలీసా కార్యక్రమం జరుగుతుంది. వాళ్ళకి బుక్స్ పంపిణీ అన్నీ జరుగుతున్నాయండి. రేపు పొద్దున ఎల్లుండి కార్యక్రమం వచ్చి లలిత జరుగుతుందండి. 100 మంది ముత్తైదువులతో మొత్తం ఇవాళ మొత్తం కుంకుమ పూజలు అన్నీ జరుగుతాయండి. అలాగే చప్పన్ భోగ్ తర్వాత రోజు చప్పన్ భోగ్ అండి. మొత్తం 116 ప్రసాదాలతో నివేదన జరుగుతుంది. ఇలా అంగరంగ వైభవంగా ఎన్విఆర్ జ్యువెలరీ స్పాన్సర్స్ ద్వారా జరుగుతున్నాయండి. అలాగే మా వస్త్రలత వచ్చిన స్పాన్సర్ ద్వారా ఇదంతా అంగరంగ వైభవంగా జరుగుతుందండి. అలాగే భక్తులలో వచ్చి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామి ఆశీస్సులు కృప కాగలరు. Thank you అండి.
విజయవాడ క్లాత్ మర్చెంట్స్ అసోసియేషన్ అంటే వస్త్రలత అందరికీ తెలిసిన విషయమే. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ భారీ గణనాయకుడిని పెట్టి పూజలు, కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఈ 9 రోజులు అత్యంత ఘనంగా చేస్తాం. ప్రతిరోజు హోమాలని, పూజలని, సాయంత్రం పూట సాంస్కృతిక కార్యక్రమాలు, సుందరాకాండని, భగవద్గీత అని, హనుమాన్ చాలీసా అని, పిల్లల చేత ఇలాగ కూచిపూడి, భరతనాట్యాలు, వెంకటేశ్వర స్వామి కళ్యాణం, ప్రతినిత్యం ఈ 9 రోజులు కూడా భారీ లెవెల్లో చక్కటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అలాగే ఉదయం కూడా ప్రతిరోజు మంచి కార్యక్రమాలు అంటే పూజ సంబంధించినవి, లోక కళ్యాణం కోసం అందరూ బాగుండాలి అని స్వామివారికి కృపకి అందరూ పాత్రలు కావాలని చెప్పి ఉదయం పూట ప్రతిరోజు హోమాలు, పూజలు అలాంటివి చాలా జరుగుతూ ఉంటాయి 9 రోజులండి. తెలియని వారు ఒకసారి ఇక్కడ ఈ పందిట్లోకి వచ్చి స్వామివారికి పూజ చేసుకొని చక్కగా వారి పాత్రకి కృపార్థులు అవుతారని చెప్పి కోరుకుంటున్నాం. సాయంత్రం పూట అలాగే ప్రతినిత్యం కూడా మంచి సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు అలాగే పిల్లలు ఒక 50 మంది చేత మంచి భరతనాట్యం, కూచిపూడి అలాంటి కార్యక్రమాలు చక్కగా చిన్న చిన్న పిల్లల చేత చేస్తున్నాం. రేపు ఉదయం హనుమాన్ చాలీసా, సుందరాకాండ ఇలాంటివన్నీ రేపు ఉన్నాయండి. ప్రతిరోజు అలాగే ఈ 9 రోజులు కూడా చాలా ఘనంగా నిర్వహిస్తున్నాం. అందరూ వచ్చి పూజ చేసుకొని చక్కగా స్వామివారి కృపకు పాత్రలు అవుతారని చెప్పి కోరుకుంటూ అందరికీ నమస్కారం.